దుర్భాషలు ఆడకుండా, దూషణలు లేకుండా బాధ్యతగా మాట్లాడే నాయకులు అనేక మంది ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. బట్ వాళ్ళు ఫోకస్ కాల. ఒక గడికోట శ్రీకాంత్ రెడ్డా, ఒక కేతిరెడ్డా, లేకపోతే కనుక ఒక ఆదిమూలపు సురేష, లేకపోతే కనుక ఎవరైతే ఇప్పుడు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ కాకాని కావచ్చు, అట్లాగే అనిల్ యాదవ్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు బోలెడని సోర్సెస్ ఉన్నాయి. రోజా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు మంచి సబ్జెక్టుతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళని వినియోగించుకోవటం. మల్లాది విష్ణు మాట్లాడతాడు చక్కటి పాయింట్ టు పాయింట్ని బేస్ చేసుకుని, బొత్స సత్యనారాయణ మాట్లాడతాడు. కనీసం ఒక 100లో 40-50 మంది అట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళని వినియోగించుకోవట్లేదు. ఎట్ the same time దూషించేటటువంటి మాటలు మాట్లాడి దాని ద్వారా తము దెబ్బతింటూ, తమ క్యారెక్టర్ని దెబ్బతీసుకుంటూ పార్టీకి దెబ్బతీసి అధికారం నుంచి పడిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళ సంగతి చూసాం. ఇలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు కాస్త బాధ్యతాయుతమైన వైపుకి ఏమన్నా అడుగులు వేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి తెలియదు. కానీ ఎవరైతే Rajasekhar Reddy అనే ఒక కార్యకర్త, సాధారణ కార్యకర్త కూడా కాదు, అభిమాని అనాలి, తను ఆ మధ్యన ఒక పోస్ట్ పెట్టుకొచ్చాడు. షర్మిలను దూషించకుండా, ద్వేషించకుండా, అక్క నీ ఉద్దేశం నువ్వు చేస్తున్నది తప్పు, ఎందుకంటే నువ్వు ఆస్తిలో వాటా కోరుతున్నావు, అన్న సంపాదించిన ఆస్తిలో వాటా కోరుతున్నావు తప్పించి నువ్వు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏమైనా న్యాయం చేస్తున్నావా? అట్లాగే నమ్ముకున్న వాళ్ళందరికీ అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఇవాళకి కూడా చివరికి మీ నాన్న శత్రువులకి, మీ అనే కంటే కూడా మా అందరికీ నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డికి శత్రువు అయినటువంటి వ్యక్తులతో చేతులు కలపడం అన్నటువంటిదే బాధ కలిగిస్తోంది అంటూ ఒక పోస్ట్ పెట్టడం, అది నేను కూడా అతను కార్యకర్తకు సంబంధించిన కామెంట్ని మెన్షన్ చేసుకొచ్చాను. ఇప్పుడు ఆ వ్యక్తిని ఏకంగా సోషల్ మీడియా వింగ్లో కీలకమైన పదవిచ్చి జగన్మోహన్ రెడ్డి తనే దగ్గరుండి పిలిపించడం అన్నటువంటిది సంచలనం సృష్టించింది. అంటే కార్యకర్తలు బూతులు తిట్టకుండా బాధ్యతాయుతంగా నిర్మాణాత్మకంగా విమర్శలు చేసే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని, నిలదీసేటటువంటి వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమంలోకి తీసుకురావడం అన్నది జగన్లో వచ్చినటువంటి తాజా మార్పు అని చెప్పాలి.